బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని సింహపురి మొబిలిటీ షోరూంను చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, వైస్ చైర్మన్లు శివకుమార్ రెడ్డి, నస్రీన్, ఆర్టీఓ మొహమ్మద్ మదాని ప్రారంభించారు. వాహనాలను కొనుగోలు చేసిన వారికి తాళాలను అందజేశారు. ఈ సందర్భంగా షోరూం యజమాని బాదుల్లా వారికి ఘనంగా స్వాగతం పలికారు. ఎలక్ట్రికల్ వాహనాలపై కలిగే ఉపయోగాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బుచ్చిపట్టణంలో ఎలక్ట్రికల్ వాహనాల షోరూం ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. తక్కువ ధరకే ఎలక్ట్రికల్ వాహనాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయన్నారు. ఎలక్ట్రికల్ వాహనాలు వాడడం వల్ల కాలుష్యాన్ని నివారించొచ్చు అని తెలిపారు. ఒకసారి ఛార్జింగ్ పెడితే 100 నుంచి 120 కిలోమీటర్లు నడపొచ్చని అన్నారు. తక్కువ ధరకే వాహనాలు అందుబాటులో ఉన్నాయని, మండలంలోని ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఇది 29,500 madam. 60 to 70.
నీకు ఏదైనా ఒకటి పంపించేసి ఇప్పుడే.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో సింహపురి మొబిలిటీ షాపింగ్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. నా చేతుల మీద ఓపెన్ చేయించడం. ఇక్కడ అందరికీ అవసరమైనటువంటి బ్యాటరీ బైక్స్ అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఒకసారి వచ్చి చూడండి. తక్కువ రేట్లో మంచి క్వాలిటీతో ఇక్కడ అందరికీ అందుబాటులో తీసుకొచ్చున్నారు. వాళ్ళకి కావలసిన సర్వీస్ కూడా వీళ్ళే చేస్తారంట. మనకి మనం తెలుసుకునేంత వరకు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ షాపు వీళ్ళు ఎనిమిదో బ్రాంచ్ ఇక్కడ పెట్టడం అనేది చెప్పడం జరిగింది. ఎనిమిదో బ్రాంచ్ చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు షాప్ ఇంకా బాగా అభివృద్ధి చెంది ఇంకో బ్రాంచ్ కూడా మీరు ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను.
మా షోరూమ్ ఓపెనింగ్ విచ్చేసిన చైర్మన్ గారికి అండ్ వైస్ చైర్మన్ గారికి, ఇతర కార్పొరేటర్లు అందరికీ, ఇతరు పెద్దలు, మిత్రులు, మా శ్రేయోభిలాషులు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. మా షోరూమ్ ఓపెనింగ్ విచ్చేసిన దానికి వాళ్ళ సమయాన్ని మాకు కేటాయించారు, చాలా విలువైన సమయాన్ని చైర్పర్సన్ గారు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు అందరూ. చాలా సంతోషం మాకు ఈరోజు.
మేము బుచ్చిలో ఇది 8వ బ్రాంచ్ అండి. ఇది ఓపెన్ చేయడం సింహపురి మొబిలిటీ తరఫున 8వ బ్రాంచ్ ఇది. కైనెటిక్ గ్రీన్ కంపెనీ నుంచి ఒక రకం పెట్టాము, registered model. Non registered SMDX ఒకటి లాంచ్ చేసాము. ఇప్పుడు మే చైర్మన్ గారి చేత లాంచ్ చేయించాము. ఇది 29,500కి బండిని విడుదల చేస్తున్నాము. దీని తర్వాత 49,000 వరకే హైయెస్ట్ బండి ఉండేది. మొత్తం 29,500 నుంచి 49,000 ఆడికి ఎండ్ అయిపోతాయి. వితౌట్ బ్యాటరీ ఇవి. మీకు ఏ సౌకర్యానికి కావాల్సింది, ఎంత రేంజ్ కావాలో అంత రేంజ్ బ్యాటరీ మేము తనిగా కొనుక్కోవచ్చు. దాంతోపాటు కలిపి ఆ రేట్ వేరే వస్తుంది. కానీ బ్యాటరీ లేకుండా వెహికల్ అయితే 29,500కి ఇస్తున్నాం ఈరోజు. అది ఆల్రెడీ 5-6 వెహికల్స్ ఈరోజు ఇచ్చాము డెలివరీ మన చైర్మన్ గారి చేత. ఆర్టీఓ గారు కూడా వచ్చారు. కనెటిక్లో రిజిస్టర్ మోడల్ ఆయన లాంచ్ చేశారు, ఆయన ఇచ్చారు. ఇక్కడ ఉండే మోడల్స్ అన్నీ మంచి మోడల్స్ పెట్టామండి. ఈ అవకాశాన్ని ఈ బుచ్చిరెడ్డిపాలెము చుట్టుపక్కల ఉన్న మండలంలో ఉండే ప్రజలందరూ ఒకసారి మా షోరూమ్కి విచ్చేసి చూసుకొని కొనుక్కుంటే మన వాతావరణాన్ని మనం కాపాడుకోవచ్చు. నాన్ పొల్యూషన్, కేవలం ఒక 5-6 రూపాయలతోనే మనం 60-70 కిలోమీటర్లు తిరిగే మైలేజ్ ఇస్తున్నాయి ఇవి. అంటే ఒక యూనిట్ లేదా 1.5 యూనిట్ కరెంట్ ఖర్చుతోనే 60-70 కిలోమీటర్లు మైలేజ్ ఇస్తున్నాయి. మేమన్నీ మంచి క్వాలిటీతో లిథియం అయాన్ బ్యాటరీతోనే ఇస్తున్నాం బళ్ళు. Graphene batteries, lead acid batteries, పేలుడు సంబంధించిన బ్యాటరీస్ ఏమీ మేము వాడట్లేదు. ఇక్కడ ఏంటంటే అందరికీ ఇది రక్షణ కోసము లిథియం అయాన్ బ్యాటరీ మంచి క్వాలిటీతో ఇస్తున్నాము. ఇది కూడా గమనించండి. అందరూ వచ్చి మా షోరూమ్ని సందర్శించండి. ఈరోజు చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఇతర పెద్దలు అందరూ వచ్చి చాలా సంతోషం మాకు. ఇవాళ అందరూ వచ్చి చూశారు, మా బళ్ళల్లో ఉండే ప్రత్యేకతల గురించి విన్నారు. సో మీరు కూడా ఒకసారి వినియోగించుకుంటే నెల్లూరు మన బుచ్చిరెడ్డిపాలెం వాసులందరూ వినియోగించుకుంటే మంచిది.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ ఈవీ వెహికల్ షోరూమ్ ఓపెనింగ్కి నన్ను పిలవడం చాలా ఆనందంగా భావిస్తున్నాను. మన బాదుల్లా గారు ఇంతకుముందు కూడా నెల్లూరులో ఒక షోరూమ్ పెట్టున్నారు. అలాగే ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో షోరూమ్ ఓపెనింగ్కి నన్ను పిలవడం నా చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఈ ఈవీ వెహికల్స్ ఇప్పుడంతా ఈవీ వెహికల్స్ మీదనే కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఈవీ వెహికల్స్ తీసుకోండి మరియు పొల్యూషన్ తగ్గించడానికి సహకరించండి. అలాగే ప్రతి వాహనదారులు హెల్మెట్ ధరించండి మరియు ప్రతి రోడ్డు భద్రతా నియమాలు పాటించి వాహనాలను నడపవలసిందిగా కోరుచున్నాను. ఈ రకంగా అదేవిధంగా మన బాదుల్లా గారికి ఇంకా మంచి మంచి వెహికల్స్ డెలివరీకి మంచి మంచి అభివృద్ధి బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో సింహపురి మొబిలిటీ వారు ఇక్కడ కైనెటిక్ గ్రీన్ షోరూమ్ ఓపెన్ చేశారు ఇక్కడ. ఓకే, ఈ కైనెటిక్ గ్రీన్ కంపెనీ ఓ 50 సంవత్సరాలు పాత కంపెనీ. 50 సంవత్సరాల నుంచి మేము రన్ చేస్తున్నాం ఇక్కడ మొత్తం పూర్తిగా. అండ్ ఇక్కడ ఏంటంటే నెల్లూరులో మాకు షోరూమ్ ఉంది. యాజ్ వెల్ యాజ్ ఇక్కడ మన ఈరోజు ఇక్కడ మన బుచ్చిరెడ్డిపాలెంలో చేస్తున్నాము. టోటల్ నెల్లూరు జిల్లాలో ఏడు ఉన్నాయి, ఇది ఎనిమిదవది అండి. ఓకే, సో దీంట్లో ఏంటంటే రైతు పరంగా కానీ యాజ్ వెల్ యాజ్ మన నార్మల్ ఇంట్లో వాడుకోవడానికి కానీ వ్యాపారస్తులకు కానీ ఆల్రౌండర్ వెహికల్స్ మొత్తం ఇవి. అండ్ ఎవ్రీ ఈవీ వెహికల్స్ అండి, మొత్తం టోటల్ ఈవీ వెహికల్స్. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే లూనా ఏదైతే ఉందో మనకి కేవలం 10 పైసలకి 1 కిలోమీటర్ వెళ్తుంది లూనా. యాజ్ వెల్ యాజ్ మనకి ఏంటంటే ఈ మొత్తం మన పొల్యూషన్ కూడా చాలా తక్కువ ఈ ఈవీ వెహికల్స్ కాబట్టి. అండ్ రైతు పరంగా లూనాస్ చాలా ఉపయోగపడతాయి. రైతు పరంగా కానీ వ్యాపారవేత్తల పరంగా కానీ వాళ్ళు వాడుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది లూనా అనేది. యాజ్ వెల్ యాజ్ ఫ్యామిలీ పరంగా చూసుకుంటే జింగ్, జూలు అనే టూ వేరియంట్స్ ఉన్నాయి. అది కొంచెం వెయిట్ కూడా కొంచెం బాగా తక్కువ ఉంటుంది. ఎవరైతే మన ఇంట్లో హౌస్ వైఫ్స్ కానీ వాళ్ళు కూడా వాడుకోవచ్చు అండి. ఆ బండి దగ్గర దగ్గర లోకల్లో వాడుకోవచ్చు. అండ్ 100 ప్లస్ 120 వరకు మనకి లిమిట్ ఉంది, రేంజ్ ఆఫ్ ట్రావెల్ ఉంది. అండ్ ఛార్జింగ్ టైం చాలా తక్కువ. వారంటీ వచ్చేసి 3 సంవత్సరాలు ఉంటుంది ఈ బళ్ళకి. ధన్యవాదాలు.